నువ్వు వేయకముందు ఎట్లున్నాయా? అంటే పది రోజుల క్రితము
మనం మందు వాడకముందు.
మన మందు వాడకముందు. ఇప్పుడు పది రోజులు అయింది, ఇప్పుడు ఈ హైట్కి వచ్చింది అనమాట.
ఈ హైట్ వచ్చింది.
పది రోజులకే. నమస్కారం అన్న, మీ పేరు?
నమస్తే అన్న, నా పేరు రాజునాయక్ అన్న, జంగంపాడు అన్న, జంగంపాడు గ్రామం, నందికొట్కూరు మండలం, కర్నూలు డిస్టిక్.
మీ పేరు? ఊరు? గ్రామం? మండలం? చెప్పండి అన్న, ఇది పైర ఎన్ని రోజులు?
ఇది ఇప్పటికొచ్చేసి ముప్పై ఆరు రోజులు అయిందన్న.
ముప్పై ఆరు రోజులు. మనది మన్
ఇరవై ఇరవై ఐదు రోజుల వరకు చేను అయితే ఇప్పుడు కాలే, ఎర్రగా ఉండే, ఎంత ఆకు ఎర్రగా తెల్లగా అది ఒక అది ఉండే ప్రాబ్లం ఉండే. ఈ మయూరి ఎప్పుడైతే వాడినానో ఫస్ట్ ఇది ఆర్గానిక్ ఈ రొటెక్స్ మందు, రొటెక్స్ అనేది దీంట్లో పాటలో కలిపి చెట్టు చెట్టుకి పెట్టించిన. పెట్టిన తర్వాత మూడు రోజులకే మయూరి వాడినా. మయూరి వాడితే మూడు రోజులకే చేను కలర్ వచ్చింది, నలుపు వచ్చింది, ఆరోగ్యం ఉంది, చెట్టు చాలా బాగుంది.
ఆ రూటెక్స్ వాడిన దానివల్ల మీరేం గమనించినారు?
కాడ బాగా కింద బాగా లావు వచ్చింది, చెట్టు కింద బాగా లావు వచ్చింది, ఆకు ఆకులు అనేది బాగా నల్ల నలుపు వచ్చింది. అప్పుడు పెరిగింది చేను బాగా, లేతగా వచ్చింది అన్నమాట ఆకు.
ఇంతకుముందు మీరు వెయ్యక ముందు చెట్లు ఎలా ఉండేటన్నా?
ఎర్రగా ఉండే చెట్లు, ఎర్రగా ఉండే, ఏదో జబ్బు వచ్చిండే, ఎర్రగా తెల్లగా ఇటు పొట్టిగానే ఉండే చెట్టు, పెరగలేదు. అవైతే ఎప్పుడే వాడినామో అప్పుడు చెట్టు పెరగడం, ఆరోగ్యంగా రావడం బాగుంది. ఇప్పుడు ప్రతి రైతు వాడచ్చు, రిజల్ట్ బాగుంది.
ఇప్పుడు మీరు మయూర కొట్టారు కదా, ఆ కొట్టాక మీరు ఎన్ని రోజులు గమనించారు మీరు రిజల్ట్ అనేది?
కొట్టామన్న
ఏమేం గమనించారు?
నాలుగు రోజులకే గమనించాము, నాలుగు రోజులకి చూసినాం.
అంటే ఎట్లా పురుగు అట్లా ఎట్లా?
ఆ పురుగు గిరుగు ఏం లేదు, పురుగు ఎంతమంది ఉండేది పురుగు, పురుగు ఏం లేదు, నీట్గా ఉంది చేను.
చెట్లు కూడా ఇంత క్లారిటీగా ఉండేటి అప్పుడు?
లేవనా, సన్నగా ఉండే, చిన్న కింద సన్నగా ఉండే, కింద రెండు చిన్న ఉండే, ఇప్పుడు బాగా లావు అయింది కాడ.
ఇప్పుడు మనది వాడి ఒక స్ప్రేనే.
ఒక్కసారి వాడినాం, ఒక్కసారి వాడినాం.
ఇప్పుడు మీరు పురుగు ఎక్కడైనా గమనించారా? ఈ పది రోజులు అయింది కదా కొట్టి.
చూసినా మన పురుగు అయితే కనపడలే.
ఇప్పుడు ఇది వచ్చేసి ముప్పై ఏడు రోజుల పేరనా?
ముప్పై ఏడు రోజులు పైన
ముప్పై ఏడు రోజుల పేరు. ఇప్పుడైతే మరి స్ప్రే చేయకముందు ఎరుపుదనం ఉన్నది.
ఎరుపుదనే ఉన్నాయి,
ఎరుపుదనము, పురుగు.
పురుగు ఉండే.
కొట్టాక మీరు ఒక ఫోర్ డేస్కి పురుగు
ఫోర్ డేస్ చూసినాము, ఇంకా నీట్గా ఉంది చేను అయితే.
ఇట్లా కలర్ మారేది మీరు ఎప్పుడు గమనించినారు అసలు పచ్చదనం కానీ అదంతా?
నాలుగు రోజులకి చూసినామన్నా, నాలుగు రోజులకి వచ్చి చూసినా, కొట్టినాక రోజు చూడలేదు నేను, ఎందుకంటే రోజు వచ్చిపోతుంటే అట్టే ఉంది అనుకుంటాం కదా. కొట్టినాక నాలుగు రోజులకి వచ్చి చూసినా, చూసినాక మాకే చాలా విచిత్రం అనిపించింది, చాలా ఆనందం అనిపించింది. అందరేముండి నాశనం కూడా బాగా నీట్గా వచ్చింది కదా అని.
మీకు ఎరుపుదనం పోయి పచ్చదనం వచ్చింది, బాగా పురుగు అనేది కంట్రోల్ ఉంది పది రోజులైనా కూడా.
పచ్చదనం వచ్చింది, కంట్రోల్ ఉంది. పది రోజులు ఒకసారి స్ప్రే చేసినాం,
ఒక్కసారే.
చేయలేదు.
ఉమ్. ఉమ్, అవునండి.
తర్వాత మనకు అవుతున్నాయి,
చెట్టు దృఢంగా ఉంది,
ఉమ్.
దృఢంగా తయారైంది.
దృఢంగా తయారైంది ఇప్పుడు.
స్టెమ్ కూడా బాగా లావు వచ్చింది. మీరు ఇంకొకటి ఫర్టిలైజర్ రూటెక్స్ కలిపి చెట్టు చెట్టు దగ్గర పెట్టినారు కదా, చెట్టు చెట్టు దగ్గర పెట్టినారు.
చమ్ము బాగా లావు. చెట్టు చెట్టుకు పెట్టించినాం, చెట్టు చెట్టు పెట్టించినాం.
రూటెక్స్ ఎకరాకి ఎన్ని లీటర్లు వాడినారన్న?
ఎకరాకు వచ్చేసి లీటరు లీటర్ వాడినాం.
లీటర్ వాడినారా? ఉమ్, మంచిది. మామూలుగా అయితే వన్ అండ్ హాఫ్ లీటర్ వేసుకున్నా కూడా బాగుంటుంది మీకు. అది డోస్ ఎక్కువైనా కూడా ఇబ్బంది లేదు. మెయిన్ దానివల్ల వచ్చేసి వేరు వ్యవస్థ పెరుగుతుంది, ప్లస్ స్టెమ్ అనేది లావు వస్తుంది. మీకు ఎంత వర్షం వచ్చినా కూడా చెట్టు అనేది వంగదనమాట కంకి పట్టినప్పుడు. ఉమ్, దాని స్పెషాలిటీ అనమాట.
కాడలా ఉంటే చెట్టు వంగదు,
కాడ లావు ఉంటుంది, చెట్టు వంగదనమాట.
లేదంటే కొన్ని గడ్డ.
కాండం లావు ఉంటే మీకు ఆటోమేటిక్గా చెట్టు అంత దృఢంగా ఉన్నట్టు.
ప్రతి రైతు వాడచ్చు అన్న, ఇది మంచి రిజల్ట్ ఉంది.
ఉమ్, మంచిదన్న.
మంచి
మీకు కాస్ట్ ఎలా అనిపించింది అన్న? అమౌంట్?
అమౌంట్ తక్కువ తక్కువ రేట్లోనే ఉన్నాయి.
ఉమ్,
ప్రతి రైతుకు అందుబాటులో ఉన్న రేట్లే ఉన్నాయి.
ఉమ్. ఇప్పుడు మీరు మందు ఎక్- మందులు ఎక్కడ తీసుకున్నారు ఇప్పుడు?
ప్రతి రైతు వాడచ్చు. మన నందికొట్కూరులో పంచముఖి షాపులో ఉన్నాయి.
ఓకే.